సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number one kilo sale.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి.
శుభం తల్లి.
కాలం ఇది మనం ఏ రకంగా ఉపయోగించుకుంటే ఆ రకంగా మనకు ఉపయోగపడుతుంది.
అవును, సద్వినియోగపడుతుంది.
మనం మంచిగా ఉపయోగించుకుంటున్నామా చెడుగా ఉపయోగించుకుంటున్నామా అనేది మన చేతుల్లోనే ఉంది. అసలు ఏంటి ఈ కాలానికి ఉన్న ప్రాధాన్యత ఏంటి, కాలాన్ని మనకు అనుగుణంగా మనం ఎలా మార్చుకోవచ్చో వివరించండి.
కాలము చాలా గొప్ప విశేషమైనటువంటి శక్తి కలిగినటువంటి దానిని మనం కాలం అంటాం. భగవంతుడు కూడా కాలానికి తల ఒగ్గే కాలం విలువను తెలుసుకొని కాలానుగుణంగానే ఆయన ప్రవర్తించారు దేవుళ్ళందరూ కూడా. సో ఒకప్పుడు దివ్య దృష్టితో కాలాన్ని నిర్ణయించుకొని కాలాన్ని వాళ్ళు చూడగలిగి ఫ్యూచరు, పాస్ట్, ప్రజెన్స్ అన్నీ చెప్పగలిగేవారు. వాళ్ళకి ఇట్లా సినిమాల్లాగా కనబడేది. టీవీలో చూసినట్టుగా వాళ్ళు కళ్ళు మూసుకుంటే ఆ దివ్య దృష్టితో చూసేసేసి ఫిక్స్ చేసి పలానా వాడు పలానా ఇది పలానా లోకాలు అవన్నీ చెప్పగలిగేవారు. ఆ కాలాలు వేరు. ఇప్పుడు కూడా దానికి తగ్గట్టుగా మనం గూగుల్ టైం లైన్ ఏదైతే ఉంటుందో, మీరు ఫ్రెండ్స్కి ఎవరన్నా ఉన్నా కూడా వాళ్ళకి ఇంటికి రాగానే మీరు పెట్టమంటారు, లొకేషన్ పెట్టమంటారు.
అవును.
అప్పుడు వాళ్ళకి లొకేషన్ పంపిస్తే మీ ఇంటికి వచ్చేస్తున్నారు, అది తీసుకొస్తోంది.
అవును.
అలాగే మీరు లొకేషన్ అనేటువంటిది కూడా మీరు గనక అందులో యాప్ ఉండి ఆన్ చేస్తే ఒక నాలుగు రోజులది, పది రోజులది ఎక్కడెక్కడ మీరు సంచరించిందంతా కూడా మీరు రికార్డ్ అయ్యి చూసుకోగలుగుతారు.
రికార్డు ఉంటుంది అందులో. అవును.
ఇది ఎంత తేలికైపోయింది. అలాగే ఇప్పుడు బయట ప్రపంచంలో షాపింగ్ మాల్స్లో కానీ, పెద్ద పెద్ద ఇళ్లల్లో కానీ, ఎక్కడ పడితే అక్కడ సెక్యూరిటీ రీజన్స్లో ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు కానీ ఏదైనా రక్షణ సంబంధించి కూడా వాళ్ళు సీసీ కెమెరాలు పెడుతున్నారు.
అవును.
అదొక థర్డ్ I లాగా.
అంతే.
అందులో ఆ టైంలో ఎవరైనా కావలిస్తే చూసుకొని పలానా టైంలో అక్కడ ఏం జరిగిందో మనం గ్రహించగలుగుతున్నాం రికార్డ్ అయిన తర్వాత.
అవును.
ఈవెన్ స్పీడోమీటర్స్ కూడా ఇప్పుడు రోడ్లో మనం ఫాస్ట్గా వెళ్తూ ఉంటే అది కూడా క్యాప్చర్ చేసేసేసి మనకి ఫైన్లు ఇట్లాంటివి ఏదో చేస్తుంది.
ఇండికే అవును. అవును.
ఇలాగే చాలా ఎన్నో విషయాలు మనం అర్థం చేసుకోవడానికి వీలుగా ఉంది. అలాగే ఒకప్పుడు ఈ యొక్క వసతులు ఏవైతే ఇప్పుడు మనం చూస్తున్నామో అవన్నీ కూడా కళ్ళు మూసుకున్నా తెరిచినా వాళ్ళు చూడగలిగేవారు. ఎంత అడ్వాన్స్ అంటే అంత సాధన ద్వారా, ప్రాక్టీసెస్ ద్వారా, బీజాక్షరాల ద్వారా, మెడిటేషన్ ద్వారా ఏకాగ్రత వచ్చింది.
అవును.
ఏకాగ్రత వచ్చితే ప్రపంచం అంతా తానైపోతాడు.
అంతే.
ఏకం బహుశ్యామి, ఏకం అనేకం, అనేకంలో ఏకం ఉంటుంది. సర్వము ఒకటే.
అవును.
ఆ ఏకాగ్రత వచ్చిన నాడు ఇవన్నీ కూడా మనం ఉపయోగం ఎలా చేసుకుంటున్నాము, మన ఫ్యూచరు ఇతరుల ఫ్యూచర్లు కూడా మనం తెలుసుకోగలుగుతాము, చేయగలుగుతాము, మంచిని కూడా బోధించగలుగుతాను.
హ్మ్.
కాలాన్ని మనం సద్వినియోగపరచుకోగలుగుతాం. బ్యాడ్ టైం అయితే మీరు ఆ పనులు చేయలేరుగా.
చేయలేము.
మీకు చెడు జరిగేటప్పుడు చెడు చేసుకుంటారేంటి?
లేదు.
ముందరే తెలుస్తుంది. ఎందుకు తెలుస్తుంది అంటే మీకు ఆ యోగం చేత, ఆ సాధన చేత మంచి చెడుల నిర్ణయాన్ని మీరు తీసుకునేటువంటి శక్తి, యుక్తి మీకు కలుగుతుంది.
ఆ! హ్మ్. ఇప్పుడు మీరన్నట్టుగా మ్ అంటే మనం ప్రస్తుతం ఉన్న కాలము, గడిచిపోయిన కాలము, రాబోయే కాలం మూడు రకాలుగా ఉన్నాయి.
చేయొచ్చు, మూడు తెలుసుకోవచ్చు, మూడు తెలుసుకోవచ్చు.
మరి అంటే కొంతమంది ప్రస్తుతంలో ఉండి గూడా గడిచిపోయిన దాన్ని ఎక్కువగా ఆలోచిస్తూ రాబోయే కాలాన్ని పాడు చేసుకుంటూ ఉంటారు.
అవును,
అలా లేకుండా ఉండాలంటే ఏం చేయొచ్చు?
వారు రియలైజ్ అవ్వాలి. గతించిన కాలాన్ని అక్కడ పులి స్టాప్ పెట్టి ఆ పేజీని చింపేసేసి అది అయిపోయింది, అయిపోయింది దాన్ని చింతిస్తే మనకి జబ్బులు తప్ప, టెన్షన్ తప్ప, బీపీలు తప్ప, హార్ట్ అటాకులు తప్ప ఏమీ రావు. అందుకని పాతవన్నీ వదిలేద్దాం.
ఆ!
ఇప్పటి నుంచి ఈ క్షణం నుంచి కొత్త జీవితాన్ని మనం ప్రారంభిద్దాం, జయాన్ని పొందుదాం, చక్కగా ధనాన్ని కూడా సంపాదిద్దాం, ఆనందంగా ఉందాం, భార్యా పిల్లలతో, ప్రపంచంలో స్నేహితులతో, అందరితో కూడాను.
హ్మ్.
ఈ ఉండే సౌకర్యాల్ని కూడా మనం ఆస్వాదిద్దాం, అనుభవిద్దాం.
హ్మ్.
చాలా తేలిగ్గా మీకు ఆ కాలానికి ఈ కాలానికి మీకు తేడా చెప్పాను.
అవును.
అప్పుడు చూడగలిగేవారు, ఇప్పుడేమో మిషన్లు చూస్తున్నాయి.
చూస్తూ అయితే ఒక డౌటు. ఇప్పుడు చాలామంది ప్రతి నిత్యం ఎన్నెన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇబ్బందులు పడుతున్నప్పుడు ఏమంటారంటే, నా టైమే బాగోలేదు అని చెప్పి కాలాన్నే నిందిస్తూ ఉంటారు ఎంతసేపున్నా.
అక్కడే కాలాన్ని నిందించేటప్పుడు ఒక్క మారు తనకు తానుగా, తమకు తాముగా మనం తీసుకున్న నిర్ణయం ఎంతవరకు కరెక్ట్ అనేటువంటిది గనక వాళ్ళు చర్చ చేసుకుంటే ఆన్సర్ వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తప్పని తెలిస్తే చేయం కదా, చెడని తెలిస్తే, నిప్పని తెలిస్తే ముట్టుకుంటామా?
అవును.
పిల్లాడు పాపం అమాయకుడు ముట్టుకోవచ్చేమో కానీ పెద్దవాళ్ళకి జ్ఞానం ఉందిగా.
అవును.
అలాగే ఏ విషయాన్నైనా మనం తర్కించి దాని లోపాలు అవన్నీ గ్రహించిన నాడు పొరపాట్లు మీతో జరగవు ఈ లైఫ్లో.
హ్మ్. హ్మ్.
ఈ లైఫ్ మొత్తంలో పొరపాటు జరగవు. ఎందుకు అంత కాన్ఫిడెంట్గా మీరు ఉండాలి, దాని గురించి చర్చ చేయాలి, తెలుసుకోవాలి.
హ్మ్.
ఇది నాకు సూట్ అవుతుంది, ఎస్ ఇప్పుడు చేస్తా, లాభం వస్తుంది, మంచి జరుగుతుంది.
హ్మ్. ఇప్పుడు కొన్ని అంటే కొన్ని కొన్ని మూవీస్‌లో మనం ఇలాంటి వాటిల్లో చూస్తుంటాం. కాలాన్ని ఆపేస్తున్నట్టుగా.
ఆపచ్చు.
ఆపడం సాధ్యమేనా?
ఆపడం అంటే ఏంటంటే మీరు ఆ థాట్ బ్రేక్ చేయడం. కాలం ఎవరికి ఆపలేరు.
ఆ! అంటే గడుస్తున్న కాలాన్ని ఆపలేము.
గడియారాన్ని ఆపచ్చు, పైన నొక్కేస్తే అక్కడక్కడ ఆగిపోతాయి. సెల్లులో తిరిగేటువంటి ఈ మధ్య వస్తున్నాయి కదా ఎలక్ట్రానిక్స్, అవి ఆ సెల్స్ తీసేస్తే అవి పనిచేయవు.
అవును. హ్మ్.
రోబోట్స్ కూడా అంతే, అందులో శక్తి అంతా టైమింగ్ అంతా ఉంటుంది, దాంట్లో ఎనర్జీ పాస్ చేస్తే తప్ప అవి మూవ్ కావు.
హ్మ్. అవును.
అలాగే మనం కూడా థాట్ ద్వారానే మనం ఈ ప్రపంచాన్ని సృష్టించగలము, మన్ని మంచిగా చేసుకోగలము, మంచి నిర్ణయాలు తీసుకోగలము.
హ్మ్.
మంచి నిర్ణయానికి ముందు థాట్.
హ్మ్.
థాట్ ఎలా వస్తుంది అంటే చూసే దృష్టి ద్వారా.
ఆ!
మంచిగా దృష్టి చూస్తే మనకి మంచి కలుగుతుంది, మంచి భావం కలుగుతుంది, మంచే మనకు మిగులుతుంది.
అవును. హ్మ్.
ఆ చెడును కూడా పరికించే ఇది చెడు, ఇది మంచి అని చెప్పగలిగే జ్ఞానం కూడా, నిర్ణయం కూడా మనం తీసుకోవచ్చు.
ఆ!
కాలాన్ని ఎవరు ఆపలేరు. కానీ కాలానుగుణంగా మన టైంని వాడుకొని ఈ ఉన్న కాస్తపాటి టైంని మంచిగా ఉపయోగించుకొని గుడ్ టైంగా మనం హిస్టరీ చేయొచ్చు తప్పకుండా, అందులో సందేహం లేదు.
అవును. మార్చుకోవచ్చు. హ్మ్. అంటే మన ఆలోచన, థాట్ ప్రాసెస్ ఒక్కటి కరెక్ట్‌గా ఉంటే, మరి మన తలరాత అంటారు, మన అదృష్టం అంటారు, ఇవన్నీ
ఎగ్జాక్ట్లీ, థాట్ ఓన్లీ. అంటే ఒక రకంగా ఆ తల్లోంచే థాట్స్ వస్తాయి కాబట్టి ఆ థాటే రచిస్తుంది బ్రహ్మరాతలాగా.
ఆ! హ్మ్.
మీరు ఆలోచన చూడండి అమ్మా, ఒక్కోసారి అయ్యయ్యో పొరపాటున ఆలోచించాను, ఇది తప్పు జరిగిపోయింది, నాకు లాస్ అయిపోయాను, ఆ పెట్టుబడి పెట్టకపోతే బాగుండేది, వాళ్ళతో మాట్లాడకపోతే బాగుండేది, ఇలాంటి వాళ్ళతో ఎందుకు తిరుగుతున్నావు, ఎందుకు మాట్లాడుతున్నావు అని అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటాం.
ఆ! అవును.
మంచి వాళ్ళతో స్నేహం చేయమని పిల్లల్ని కూడా కోపడుతూ ఉంటాం.
అనిపిస్తూ ఉంటుంది. అవును.
అలాగే పెళ్ళిళ్ళలో కూడా మంచి వాళ్ళకే చేస్తాం, చెడ్డవాడిని తెలిస్తే పెళ్ళి చేస్తామా?
హ్మ్.
అమ్మాయి జీవితం నాశనం అయిపోదు.
అస్సల. అలా ఉండిపోయినా పర్లేదు గానీ, చెడ్డవాడిని చూస్తా చూస్తా.
అంటే ఏంటి ఇక్కడ థాట్, నిర్ణయము, నిర్ణయాధికారము మనకున్ననాడు, ఆ నిర్ణయం కరెక్ట్గా తీసుకున్న నాడు మనకి మంచి తప్ప ఏది జర.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఇంకో విషయం, ఆస్ట్రాలజీ, పూర్వజన్మ సుకృతాలు అవి వేరు, అది ఎప్పుడు ఉంటుంది.
సెకండరీ.
పూర్వజన్మ సుకృతం లేకపోతే పూర్వజన్మలో మిగిలిపోయినవి ఇప్పుడు చేయడానికి వచ్చామని అందరికీ తెలుసు.
అవును.
మనం గతంలో చాలాసార్లు మాట్లాడుకున్నాం.
మాట్లాడుకున్నాం.
అందుకని ఇక్కడ ఏంటంటే కాలాన్ని గౌరవిద్దాం, టైంని గౌరవిద్దాం.
హ్మ్.
ఈ గంటలో ఏం చెయ్యాలి, పడుకునే టైము ఎప్పుడు, ఏమిటి, ఎప్పుడు లెగాలి, ఇవన్నీ చూసుకోవాలి.
ఆ!
ఈ టైంలో ఈ ఉద్యోగం చేయాలి, ఈ టైంలో ఆహారం తినాలి, ఈ టైంలో మనం విహారానికి వెళ్ళాలి, ఈ టైంలో పిల్లల టైము, ఇవన్నీ నిర్ణయాలు తీసుకున్న నాడు టైంకి విలువిచ్చినట్టు.
అవును.
రాత్రి పడుకునే టైంలో పడుకోవాలి.
హ్మ్.
అంటే ఏమిటి ఇక్కడ, మీ కాలాన్ని మీరు డిజైన్ చేసుకున్న నాడు ఒక్క క్షణం వేస్ట్ చేయొద్దు, ఒక్క నిమిషం.
హ్మ్.
ఎందుకు, ఏమొస్తుంది?
అవును.
Gain yourself through thought.
అవును.
సింపుల్గా చెప్పా.
చాలా బావుంది.
ఎవరైతే థాట్ని వారు స్వీకరిస్తారో మంచి మార్గంలో, వాళ్ళు అద్వితీయులు, అమోఘులు, అనంతులు, గొప్పవాళ్ళు అవుతారు.
హ్మ్.
గొప్ప అనే పదం వాళ్ళ చేతిలో ఉంటుంది, ఇంకెక్కడా ఉండదు.
హ్మ్.
ఎక్కడైనా వస్తు రూపంలో ఉన్నా కూడా అది వేరు. ఈయనలోనే ఆ గొప్పతనాన్ని ఆయన ఆయనే ఆకృతిగా మార్చి ఆ గొప్ప తనాన్ని అనుభవిస్తాడు, గొప్పతనాన్ని ఇతరులకు కూడా చూపించగలుగుతాడు.
హ్మ్.
కాలం విలువ తెలుసుకున్నాను, నేను ఇంత గొప్పవాడిని అయ్యాను రా అబ్బాయి, నువ్వు కూడా చెయ్యి, నువ్వు కూడా గొప్పవాడు అవుతావు. ఇప్పుడు ఎంతోమంది అందరూ గొప్పవాళ్ళు అయిన వాళ్ళు క్రమశిక్షణ అవి ఇవి ఎంతో కష్టపడితే కానీ పైకి రాలేదు అన్ని ఫీల్డ్స్లో.
హ్మ్. అవును. వాస్తవం. హ్మ్.
అలాగే మనం కూడా మన ఫీల్డ్లో ఒకటి నిర్ణయించుకుందాం, మన చదువుకు తగ్గట్టుగా, మన ఆలోచనకు తగ్గట్టుగా చేద్దాం, తప్పకుండా జయాన్ని సంపాదిద్దాం.
హ్మ్.
విజయాన్ని, మా తల్లి విజయమ్మ పేరుంది కాబట్టి విజయాన్ని ఆస్వాదిద్దాం, ఆ జయాన్ని కోరుకుందాం. అందరికీ విజయీభవ.
ధన్యవాదాలండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.